Hi friends, welcome to MLA Varanasi Surya. రాజేష్ గాడికి ముడ్డి కింద వణుకు మొదలయ్యింది. ఎవరి వారణాసి సూర్య? ప్రతిరోజు పొద్దున సాయంత్రం నన్ను వాయించేస్తూనే ఉన్నాడు. అసలు ఏంటి, తనకేం కావాలి అనేది అర్థం కాక తన పిల్ల బ్యాచ్తో కూర్చొని ఎంక్వైరీ చేయండిరా రే ఎవరైనా అని చెప్పేసి ఎంక్వైరీలు మొదలు పెడుతూ నానా తిప్పలు పడుతున్నాడు. అరే రాజేష్, నువ్వు ఏం చేసినా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చెప్తున్నా కదా, నువ్వు నమ్మకంగా పెట్టుకున్న, నమ్మి పెట్టుకున్న నీ మనుషుల్లోనే జన సైనికులు ఉన్నారు. అంత క్లియర్గా ఎవరైనా చెప్తారా? నీకు డైరెక్ట్ చెప్తున్నా, నీ మనుషుల్లోనే మా జన సైనికులు ఉన్నారు. నిన్ను అంత ఈజీగా వదులుతాం అనుకున్నావా? అంత ఈజీగా వదిలే ప్రసక్తే లేదురా రాజేష్. నువ్వు ఎందుకంటే తప్పు చేసేసావు. తప్పు చేయకముందు ఇవన్నీ ఆలోచించాలి. నువ్వు ఊహించలేదు కదా ఇలాంటి జన సైనికుడు ఒకడు ఎదురొస్తాడు, 24 గంటలు నీ తోలు తీస్తాడని చెప్పేసి నువ్వు ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు ఏం లాభం చెప్పు? తప్పు చేయకముందు ఆలోచించాలి. చేయకూడని తప్పు చేసేసావు, సరిదిద్దుకోలేని తప్పు చేసేసావు. ఏంటో తెలుసా? ఎలక్షన్ల ముందు 2 రోజుల ముందు కూటమిలో ఉండి సిగ్గు శరం లేకుండా కూటమిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పావు. అదే నీ పతనానికి కారణం. అలాంటి జన సైనికుడు నిన్ను ఉరుకులు పరుగులు పెట్టించడానికి కారణం అదే. ఆ తప్పు నీకు నా రూపంలో శాపంగా మారుతుంది, గుర్తుపెట్టుకో. నిన్ను అంత ఈజీగా వదలను. నిన్నే చెప్పినట్లు నీ పతనాన్ని చూసేంత వరకు ఈ వారణాసి సూర్య నిన్ను వదలడు. గుర్తుపెట్టుకోరా రాజేష్, మరలా చెబుతున్నా, పవన్ కళ్యాణ్ గారి మాటల్లో చెబుతున్నా, గుర్తుపెట్టుకో. నిన్ను అతఃపాతాళానికి తొక్కకపోతే నా కొడక, నా పేరు వారణాసి సూర్యనే కాదు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. వీడి ఛానల్ని, రాజేష్ గారి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి వీన్ని యూట్యూబ్ నుంచి, రాజకీయాల నుంచి తన్ని తరిమేయండి. ఈడు ఏ పార్టీలో ఉన్నా చాలా డేంజర్, రాజకీయ విషపురుగు రాజేష్ గాడు. Take care and thank you so much. Love you all. Me Varanasi Surya. Thank you.